లూకా సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనము నుంచి, ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్య పడిరి. ఆమేన్, హల్లెలూయా. ఓకే, చాలండి, thank you. ఇక్కడ ఈ మాటను మీరు బైబిల్ అండర్లైన్ చేసుకోండి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్య పడిరి. హల్లెలూయా. ఎవరినట? యేసుక్రీస్తు. యేసుక్రీస్తుకి అప్పుడు ఎన్ని సంవత్సరాలంటే కేవలం పన్నెండు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలండి? సంవత్సరాలు. ఆయన తల్లిదండ్రులు అంటే మరియా యోసేపులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యం కలిగిందంట వాళ్ళకి. హల్లెలూయా. ఎందుకు అంటే అప్పుడు ఆయన ఎక్కడ ఉన్నారంటే దేవాలయంలో ఉన్నారు. ఎక్కడున్నారైనా? దేవాలయంలో. దేవాలయంలో ఉండి దేవుని వాక్యము వింటూ, దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ, దేవుని వాక్యం పట్ల కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆయన వినడం మాత్రమే కాదు, విని నేర్చుకుని దానికోసం ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆ ప్రశ్నలకు అనేక మంది సమాధానాలు చెప్పలేకపోతూ ఉంటే ఆయన తల్లిదండ్రులు ఆయనను వెతుకుతూ వచ్చి దేవాలయంలో ఆయనను కనుగొని మిక్కిలి ఆశ్చర్యపడ్డారంట. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున మన పిల్లలు ఎక్కడ ఉండాలని ఈ వాక్యం చెబుతుంది. ఈ వాక్య ప్రకారంగా మన పిల్లలు ఎక్కడ ఉండాలి? గట్టిగా చెప్పాలండి. అందరూ మాట్లాడతారని నేను ఆశపడుతున్నా. ఎక్కడ ఉండాలండి? దేవాలయంలో. దేవాలయంలో మన పిల్లలు ఉండి ఏం చేయాలంటే, సమూయేలు గ్రంథములో ఒకటో అధ్యాయంలో చెప్పినట్టుగా బాలుడైన సమూయేలు యెహోవా మందిరములో ఎదుగుచు మరి దేవుని ఎదుట ఆయన సేవకుడైన ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ రెండు మాటలు మీ మనసులో నాటబడును గాక. మొదటిది, మన పిల్లలు దేవాలయంలో ఉండాలి. మన పిల్లలు ఎక్కడ ఉండాలండి? రెండవది, మన పిల్లలు దేవాలయంలో పరిచర్య చేసేవారిగా ఉండాలి. ఎలా ఉండాలండి? పరిచర్య చేసేవారిగా ఉండాలి. మందిరంలో ఎవరైతే పరిచర్య చేస్తారో దేవుడు వారిని పెద్ద అయిన తర్వాత విడిచిపెట్టరు. యేసుక్రీస్తు వారు కూడా ఆయన జ్ఞానముతో నింపబడ్డాడట మందిరంలో. మరి బాలుడైన సమూయేలు కూడా మందిరములో పరిచర్య చేస్తూ ఆ దేశంలో ఒక ప్రవక్తగా స్థిరపరచబడ్డాడు. హల్లెలూయా. మన పిల్లలు ఈరోజున ఎక్కడ ఉంటున్నారు? మన పిల్లలు ఎక్కడ ఉంటున్నారు? మందిరంలో ఉన్నాడు యేసు ప్రభు పన్నెండేళ్ల వయసులో. మరి మన పిల్లలు ఎక్కడ తమ బలాన్ని, తన శక్తిని ఉపయోగిస్తున్నారు? బాలుడైన సమూయేలు దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ఆయన తమ బలాన్ని ఉపయోగించాడు. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా పెద్దయిన తర్వాత మరి సమూయేలేమో దేశానికి ఒక ప్రవక్తగా నిలబడ్డాడు, యేసుక్రీస్తు మానవాళికి రక్షణగా నిలబడ్డాడు. ఈ రెండు వాక్యాల ప్రకారంగా అయ్యో మా పిల్లలు చిన్నవారండి, మా పిల్లలు బాలుడండి, మా పిల్లలకి జ్ఞానం లేదండి, లేకపోతే వాళ్ళకి ఏం తెలియదండి అని మనం సాకులు చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే పన్నెండేళ్ల వయస్సులో యేసు ప్రభు మందిరంలో విడిచిపెట్టబడ్డాడు, ఉన్నాడు అక్కడైనా. బాలుడైన సమూయేలు పాలు విడిచిన తర్వాత మందిరంలో విడిచిపెట్టబడ్డాడు. ఇప్పుడు మనం సాకులు చెప్దామా? Anybody is there? మా పిల్లలు చిన్నవారు, మా పిల్లలను మేము విడిచిపెట్టలేము, మందిరంలో పరిచర్యకి మేము ఇవ్వలేము, వారికి వాళ్ళతో పని చేయించలేమని ఎవరైనా సాకులు చెప్తారా? చెప్పలేము. ఎందుకంటే వాక్యం మన యొక్క నోళ్ళను వాక్యం మన యొక్క నోళ్ళను మూసేసి, ఇదిగో ఇక్కడ రెండు మాదిరిలు ఉన్నాయి. యేసు ప్రభు పన్నెండేళ్ల వయసులో మందిరంలో ఉన్నారు. బాలుడైన సమూయేలు దేవునికి పరిచర్య చేశాడు. వాళ్ళిద్దరూ గొప్పగా దీవించబడ్డారు. ఒకవేళ మీ పిల్లలు మన పిల్లలు కూడా గొప్పగా దీవించబడాలంటే ఈ రెండు లేఖనాల ప్రకారము మన పిల్లలు మందిరంలో పరిచర్య చేసేవారిగా ఉందురుగాక. నేను నన్ను తప్పు చెప్పానా? తప్పు చెప్పలేదు పాస్టర్ గారు, ఇది వాస్తవం అన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువు నామాన్ని మహిమపరచుదాం. ఎందుకంటే మన పిల్లలు లోకంలో ఉండి లోకంలో ఏమైపోతున్నారంటే పాడైపోతున్నారు. లోకంలో వారు చెడు నేర్చుకుంటున్నారు. లోకం యొక్క పద్ధతులు, లోకం యొక్క అలవాట్లు, లోకం యొక్క నడిపింపు వారు నేర్చుకుని వారు దేవునికి దూరం అయిపోతున్నారు. కాబట్టి మనకు ఒక చక్కటి మందిరం ఉంది, మనకు ఒక చక్కటి సేవకులు ఉన్నారు. మన పిల్లలు మందిరంలో ఉండాలి, మన పిల్లలు మందిరంలో పరిచర్య చేయాలి. ఎంత పరిచర్య చేస్తే